హాయ్.
హాయ్.
హలో, మీరంతా ఫ్రెండ్సా? ఎలా ఫ్రెండ్స్ అయ్యారు?
School friends. Friends.
School ఫ్రెండ్సా? చాలా మంది అంటారు కదా స్కూల్ తోనే దరిద్రం పోయింది, ఇంటర్తోనే దరిద్రం పోయిందని. మరి మీరు ఇంకా క్యారీ చేస్తున్నారు, మీకు అనిపిస్తుంది?
స్కూల్ తోనే, స్కూల్ ఫ్రెండ్సే బాగా యాక్టివ్గా ఉంటారు, బాగా కలిసి ఉంటారు, హ్యాపీగా ఉంటాము.
అవునా? వంద రూపాయలు అడగండి, ఫోన్ పే చేస్తారేం చూద్దాం.
ఇంతసేపు ఆల్రెడీ టీకి
నాకు చేయాలి, ఆయనకు కాదు.
అంటే ఫ్రెండ్స్.
ఓకే ఓకే ఓకే
కదా, ఫ్రెండ్స్కే చేస్తారు.
అవునా? ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కే చేస్తారా? అంటే పక్కన వాళ్ళకి సాయం చేయరా?
చేస్తాం, అవసరం అయితే చేస్తాం.
మీరు ఇంపార్టెంట్ అయితే చేస్తారు.
ఇంపార్టెంట్ అయితే చేస్తాం.
నాకు ఇంపార్టెంట్, నేను కిడ్నీ మార్పించుకోవాలి.
వంద రూపాయలు మారదు కదా కిడ్నీ.
అందరి దగ్గర వంద వంద తీసుకుంటున్నా.
అయితే వాళ్ళని అడుగు ఉందా?
అబ్బా ఎటకారము.
సరే, అమ్మాయిలు ట్రెడిషనల్ గా బాగుంటారా లేకపోతే మోడర్న్ గా బాగుంటారా?
మోడర్న్ గా బాగుంటారు. ట్రెడిషనల్ గా బాగుంటారు.
ట్రెడిషనల్.
ట్రెడిషనల్. మీ ఇద్దరు కేటగిరీ, మీ ఇద్దరు కేటగిరీ.
ఎస్.
సరే, అమ్మాయిలు గుడికి ఎందుకు వెళ్తారు? అంటే అబ్బాయిల్ని ఫ్లాట్ చేయడానికి వెళ్తారు, లేకపోతే దేవుడిని ఇది మొక్కోవడానికి వెళ్తారు, లేకపోతే రీల్స్ చేసుకోవడానికి వెళ్తారు అమ్మాయిలు?
అమ్మాయిలు ఫోటోలు తీసుకోవడానికి, అట్నే వాళ్ళు మంచి డ్రెస్ వేసుకునే అని చెప్పి చూపించుకోవడానికి పోతారు.
గుడికా? అంటే మేము భక్తులము, మేము కూడా ఈ రోజుల్లో అమ్మాయిలా కాదు.
మిమ్మల్ని అందరినీ చెప్పుడు ఇక్కడ చెప్పుడు ఇక్కడ చెప్పుడు ఇక్కడ చేయటం.
సరే, ఈ మధ్య అమ్మాయిలు కూడా తాగుతున్నారు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అబ్బాయిలు అమ్మాయిలు సేమ్ అయిపోయారు.
ట్రెండ్ అంతేనా?
అమ్మో.
ట్రెండ్.
రేపు తాగుబోతు భార్య కొత్త ఏం చేస్తారు?
ఇద్దరు కలిసి కూర్చొని తాగుతారు.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
అంటే మీరు లేనప్పుడు ఆమె వెళ్ళి వైన్ షాప్కి వెళ్ళి తీసుకొస్తుందా?
లేదు, తీసుకురాదు. ఎవరినో కానీ
అది అడ్వాంటేజే కదా.
అది అడ్వాంటేజేనా? సరే, మీరు నిద్ర లేవగానే అమ్మాయిగా మారిపోతే ఫస్ట్ మీరు ఏం చేస్తారు?
నిద్రలో ముందు ఆ థాట్ రాలేదు ఎప్పుడు.
ఒకవేళ
మూవీ కాదు కదా వెంటనే మారిపోవడానికి.
పైన వాడు కర్ణిచ్చి లేకగానే అమ్మాయిని చేసేటప్పుడు ఏం చేస్తారు? ఫస్ట్ మీరు చేసే పని ఏంటి?
అయినప్పుడు చూసుకుంటాం.
ఫస్ట్
అయినప్పుడు చూసుకుంటారా? అంటే ఎట్లా?
మిర్రర్లో చూసుకుంటాం.
ఈ ఫిట్టింగ్ మాస్టర్ గారు ఏంటి ఇక్కడ ఉన్నాడు?
అమ్మాయా కాదానా?
వీడు మనోడై ఉంటాడు.
సరే, ఎలాంటి సమయాల్లో అబ్బాయిలు ఇంట్లో ఉండరు, ఇంట్లో ఉండడానికి ఇష్టపడరు? ఎలాంటి సమయాల్లో?
పెళ్లి చేసుకునేప్పుడు ఆ భార్య అనేది ఒకటే టార్చర్ చేసినప్పుడు ఇంట్లో ఉండడానికి ఇష్టపడాలి.
ఇంట్లో ఉండడానికి ఇష్టపడరు.
ఇష్టపడాలి.
భార్య టార్చర్ తట్టుకోలేక ఇంట్లో ఉండడానికి ఇష్టపడరు.
ఇష్టపడాలి.
రిలేటివ్స్ ఉన్నప్పుడు ఉండరు.
రిలేటివ్స్ రిలేటివ్స్ ఉంటారు.
No caption.
No caption. ఎప్పుడన్నా పెళ్ళిళ్ళలో మీ మరదళ్ళు వస్తే మీరు ఎట్లా ఫీల్ అవుతారు? మీకు మరదళ్ళు ఉన్నారా?
ఉన్నారు.
నాకు లేదు.
ఉన్నారా? మీకున్నారా?
లేరు మేడం.
ఏ
లేరు అంతే.
లేరా?
లేరు.
ఉన్నారు.
ఉన్నారా? ఏ ఏ ఏ ఏ ఎప్పుడైనా పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళకి వెళ్ళేది మరదళ్ళ కోసమేనా లేకపోతే భోజనాల కోసమా?
వీడు అయితే భోజనాల కోసం.
అమ్మాయిల కోసం.
అమ్మాయిల కోసమా? మీ మరదలే మీ వెనకాల పడితే అప్పుడు ఏం చేస్తారు?
వద్దని చెప్తాం.
వద్దని చెప్తారు. ఏ లైఫ్ బాగు చేసుకొని వెనకాల పడి వేస్ట్ చేసుకోవద్దు అంటారు.
ఎస్, మడతలు కాబట్టి వద్దు.
మరదలు కాబట్టి వద్దా? ఎందుకు?
వేరే వాళ్ళైతే బాగుంటారు.
వేరే వాళ్ళైతే బాగుంటుందా? ఆహా, రోజు తినే టిఫిన్ ఏం తింటాము, అప్పుడప్పుడు బిర్యానీ కూడా తిన్నాను కదా. మరదలు అయితే ఇంట్లోనే ఉంటుంది.
మనమా కన్నా ఎంతసేపు పక్కనే.
మీరు మీకు లేరా మరదలు?
మాకు అంటే లేదు, నిజం.
నిజం చెప్పండి. ఎప్పుడైనా మీరు మీ లవర్కి వేరే వాడితో దొరికిపోయినప్పుడు మీరు ఏం చేస్తారు?
నో క్యాప్షన్ వీడే బస్సు మాట్లాడరా.
మీ లవర్కి మీరు వేరే వాళ్ళతో వేరే అమ్మాయి దొరికిపోయినప్పుడు మీరు ఏం చేస్తారు?
ఏం చేస్తారు ఇంకా చెల్లెలని కవరప్ చేస్తారు.
చెల్లెలా అంటే బేబీ మూవీలో అన్నయ్య అన్నట్టు మీ చెల్లెలు అంటారా?
ఎస్,
తప్పు కదా అట్లా చెల్లె అన్నావు.
లే కమెంట్ స్టడీస్ అని చెప్తాం.
అంటే వాళ్ళు లేడీస్ అంటారు కదా, వాళ్ళు కూడా మళ్ళీ వాళ్ళు తప్పే కదా.
అబ్బాయిలు ఎందుకు ఒక ఆప్షన్ ఉండగా ఇన్ని ఆప్షన్లు ఎత్తుక్కుంటారు? ఒక అమ్మాయి ఉండగా ఇన్ని అమ్మాయిలు మళ్ళీ ఎందుకు గెలుక్కుంటారు?
పది మందిలో ఒకరిని ఎతుకులాడుకోవాలి.
పది మందిలో ఒకళ్ళు ఉండగా పది మందిని ఎత్తుకులాడుకోలేదు ఎందుకు?
ఒకరిని ఎతుకులాడుకోవాలి. పది మందిలో చూడాలి ఫస్ట్.
పది మందిలో చూడాలా? ఆ గొడుగేసుకున్న అమ్మాయిని చూస్తే మీకు అనిపిస్తుంది
బాధ
అమ్మాయిలు అసలు ఎందుకు నవ్వుతారు? నవ్వు రాకపోయి ఎందుకు నవ్వుతారు?
వాళ్ళకి వెళ్ళి చూడాలి కాబట్టి.
చూడాలని.
అటు సైడ్ అమ్మాయి బాగుంది,
ఆ?
అటు సైడ్ అమ్మాయి బాగుంది.
కాదు, అమ్మాయిలు అసలు ఎందుకు నవ్వుతారు మామూలుగా?
అట్రాక్షన్ కోసం అంతే.
చావు దగ్గర కూడా అమ్మాయిలు ఎందుకు నవ్వుతారు అంటే అబ్బాయిలు చూడాలనా?
అవును
అంతే కదా మళ్ళీ.
ఆ?
అవును.
అవునా? ఎప్పుడైనా ఎవరైనా చనిపోయినప్పుడు నవ్వొచ్చిందా మీకంటే? దినానికి వెళ్ళినప్పుడు కానీ చచ్చిపోయినప్పుడు ఏడుస్తారు కదా అందరు, అప్పుడు అలాంటి టైంలో నవ్వొచ్చిందా?
నవ్వు రాలేదు.
ఏడుపు వచ్చిందా?
ఏడిపించి
ఏదో ఒకసారి ఏడవండి ఇప్పుడు.
ఇప్పుడు రాదు కదా, ఇప్పుడు ఎవరు చనిపోలే,
ఇప్పుడు ఎవరు అనుకోలే కదా.
మీ ఫ్రెండ్ పడుకుంటాడు ఒకసారి కింద పడుకో.
వాడు పడుకోడు కదా.
నేను చనిపో కదా ఇప్పుడు చనిపోయినప్పుడు వాడు వచ్చాడు.
సరే, మీ ఫ్రెండ్ యాక్సిడెంట్ అయ్యి ఫోన్ చేసి అరే నాకు ఇట్లా యాక్సిడెంట్ అయిందా నాకు పదివేలు కావాలంటే ఫస్ట్ మీరు ఏం చెప్తారు?
ఫస్ట్ ఫోన్పే
వాడు ఫోన్ చేయాలి కదా
ట్రై చేస్తాం
చేస్తాం,
ముందుడు.
అది.
ఫస్ట్ ఫోన్ పే చేస్తారు.
ఫోన్పే చేస్తాం.
మీ ఫోన్ పేలోనే లేవు, అప్పుడు ఏం చేస్తారు?
ఉంది కదా, ఉంది
ఉందా పదివేలు ఉందా?
లోన్ వేస్తాడు.
ఉంది.
నాకు ఐదు వందలు వేయండి.
ఇప్పుడు నీకే యాక్సిడెంట్ కాలేదు కదా నీకు,
అంటే యాక్సిడెంట్ అయితే చేస్తాము.
అయింది యాక్చువల్గా యాక్సిడెంట్ అయింది, ఇది అంతా యాక్సిడెంట్.
ఏది ఏం కాలేదే,
ఏం బాగానే ఉంది, ఎక్కడ ఏం కాలేదు, అది
ఇక్కడ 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 కాలు కాలుకి
అక్కడ దెబ్బ తగిలింది.
మానిపోయింది కదా.
మానిపోవడం కాదు, ఎప్పుడైనా యాక్సిడెంట్ యాక్సిడెంట్, అది మానిపోయినా ఉన్నా లేకపోయినా
నువ్వు తిన్న వెంటనే తింటావా?
సరే.
తినవు కదా.
ఏ మరీ లాజిక్సా?
సరే, అమ్మాయిలు ఎందుకు గవర్నమెంట్ జాబ్స్ ఉన్న అంకుల్ని పెళ్లి చేసుకుంటారు?
అంటే సేఫ్టీ కోసం, వాళ్ళు మంచి శాలరీస్ వచ్చాయి. నెక్స్ట్ ఒకవేళ అతను పోయినా ఇంకొక ఇంకొక అతను మంచి యంగ్ బాయ్ అట్లా.
ఫ్యూచర్ కోసం
అంటే యంగ్ బాయ్స్ వద్దా, ఓన్లీ సంపాదించే అంకుల్సే కావాలా అమ్మాయి?
వాళ్ళకి అదే అది కావాల్సింది.
ఇంట్లో వాళ్ళు చూసిన సంబంధాన్ని బట్టి చేసుకుంటారు.
అవునా? సరే, నిన్ను కోరి మూవీ చూసారు కదా, అందులో నివేదా థామస్ రెండో పెళ్లి చేసుకోవడం కరెక్టా రాంగా? అదే పెళ్లి చేసుకోవడం హీరో నానిని కాకుండా ఎందుకు?
అంటే ఆల్రెడీ అతను చెప్పిన అది ఒక వన్ ఇయర్ ఆగు వెయిట్ చేయని, మళ్ళీ తిరిగి
వెయిట్ చేసి చేసి వెయిట్ కూడా పెరిగింది అట్లని.
వెయిట్ పెరిగినా మళ్ళీ అతను జిమ్ పోయి వాకింగ్ పోయి తగ్గియచ్చు.
అబ్బా, నీ దగ్గర చాలా జిఫ్టీలు ఉన్నాయి.
కానీ వెయిట్ చేసి అయిపోదు కదా, అయిపోతుంది.
వన్ ఇయర్ వెయిట్ చేయి నేను వస్తా అని చెప్పినాడు మళ్ళీ.
మీరు ఎందుకు ఫీల్ అవుతున్నారు? మీరు ఎవరికైనా చెప్పారు అట్లా?
చెప్పాలనుకుంటున్నాడు అలా వెయిట్ చేయమని.
వెయిట్ చేయమని చెప్పాలనుకుంటున్నారా?
చెప్పాలనుకున్నా కానీ అతను అది మిస్ అయిపోయింది.
వెయిట్ చేయమని లోపే అమ్మాయి వెళ్ళిపోయిందా?
మిస్ అయిపోయింది.
పోలేండి, చెప్పాక వెళ్ళిపోవడం కన్నా ముందు వెళ్ళిపోవడం మంచిది. సరే, ఎలాంటి సమయాల్లో అబ్బాయిలు ఇంట్లోనే ఉంటారు, బయటికి రారు?
ఎవరు లేనప్పుడు ఇంట్లో.
ఇంట్లో ఎవరు లేనప్పుడు?
ఎవరు లేనప్పుడు.
ఒకళ్ళే ఏం చేస్తారు? ఏమైనా
సిచ్యువేషన్ బట్టి
క్యాండిల్ వెలిగించి రూపాయి బిళ్ళ పెట్టి దయ్యం పిలుస్తారు.
లేదు, లేదు.
అది ఏం లేదు.
ఆ టైంలో ఇంకా థాట్లో వచ్చిన కొద్ది.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఆ థాట్లా. సరే, థాట్స్ ని తెలుగులో ఏమంటారు?
ఆలోచన.
ఆలోచన. సూపర్. ఎంబీబీఎస్ ని తెలుగులో ఏమంటారు?
డాక్టర్.
డాక్టరు.
డాక్టర్ కదా, డాక్టర్.
లూజా?
డాక్టర్ కాదు, doctor.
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 Not doctor.
Doctor అంటే
డాక్టరు.
ఎస్.
సరే, ఎలాంటి సమయాల్లో అబ్బాయిలు ఇంట్లో ఉండడానికి ఇష్టపడతారు? ఓకే, ఎవరు లేనప్పుడు. ఇంకోటి?
అమ్మాయిని తోలుకొచ్చుకోవాలి.
అమ్మాయిని తీసుకొచ్చాడు.
ఏదో తేడాగా ఉందేంటి?
వర్షం పడినప్పుడు.
వర్షం పడినప్పుడా ఇంట్లోనే ఉంటారా, బయటికి రారా? గొడుగేసుకొని రావచ్చుగా.
అప్పుడు చల్లగా ఉంటుంది కాబట్టి వెచ్చగా ఉండడానికి కోరుకుంటాం.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాకేం అర్థం కావట్లేదు.
వెచ్చగా ఉండడానికి కోరుకుంటారా? ఓకే. సడన్ గా మీరు ఉన్న ఏరియా తగలబడిపోతే ఫస్ట్ మీరు ఏం చేస్తారు?
ఫైర్ ఇంజన్కి ఫోన్ చేస్తాం.
ఫోన్ లేదు మీ దగ్గర, బ్యాలెన్స్ అయిపోయింది ఆ రోజు.
ల్యాండ్ లైన్ ఉంటే కాల్
ఆ లోపల నిప్పు ఆగి ఉంటుందా? ఫోన్ చేస్తారు.
బ్యాలెన్స్ అయిపోయింది. బ్యాలెన్స్ అయిపోయింది మొబైల్.
కాదు, బ్యాలెన్స్ అయిపోయింది. ఆ మంట రాగుంటాయి మీకోసం ఫోన్ చేస్తాడు, అబ్బా పిలుస్తాడు, నీళ్ళు కొడతాడని. ఆ, మరి
పక్కన నీళ్ళు ఉంటే ఒక గ్లాస్ నీళ్ళు తెచ్చిపోతాం.
గ్యాస్ నీళ్ళు పోతావా? నువ్వేనా బియ్యం పెడుతున్నావా కుక్కర్లో గ్యాస్ నీళ్ళు పోయడానికి?
ఆడిచ్చావు బాస్.
సరే, రోబో మూవీలో రోబో నిప్పుల్లోంచి ఒక అమ్మాయిని తీసుకొస్తాడు కదా, అట్లా మీకు అట్లా ఛాన్స్ వస్తే ఏం చేస్తారు? ఒక అమ్మాయి బిల్డింగ్ లో ఉంది, ఆ మొత్తం ఫైర్ అవుతుంది, మీరు వెళ్ళి కాపాడతారా కాపాడరా?
అందమైన అమ్మాయి అయితే కాపాడతాం.
చూసారా సార్ డబుల్ యాక్షన్.
బయటకు వచ్చాక అమ్మాయి కాలిపోయింది మొత్తం.
ఆ అమ్మాయి కోసం వీడు రిస్క్ లో పడతాడు.
అందుకు
అమ్మాయి బయటకు వచ్చేస్తుంది బాగానే, మీరేం చేస్తారు?
తీసుకెళ్తాం.
మీరున్నారు లోపలే, అమ్మాయి వెళ్ళిపోద్ది.
ఏమంటే అట్నే అంటాం, ఏం చేద్దాం?
ప్రాణాలు వదిలేసుకుంటారు అమ్మాయి కోసం?
వదిలేసుకుంటాం.
లేదా ఆ టైంలో కూడా ఫ్రెండ్ ఫోన్ చేస్తాడు.
ఒక ముసలాం ఉంది, అదే బిల్డింగ్ లో ఒక యంగ్ పిల్ల ఉంది, ఇద్దరు ఎవరిని కాపాడతారు?
ముస్లాం ముస్లాం మేము.
ఇద్దరిని.
Intelligent fellow.
ఎవరైతే ఆపదలో ఉన్నారో వాళ్ళని కాపాడు.
సింపతి కావాలా? ఇద్దరు ఆపదలోనే ఉన్నారు ఆ బిల్డింగ్ లోనే.
ఇద్దరిని.
ఇద్దరిని కాదు, ఒకరినే కాపాడాలి. అప్పుడు ఏం చేస్తారు?
ముస్లాం
ఇద్దరిని చెరొక చేత పట్టుకొని
ఆ?
ఇద్దరిని చెరొక చేత పట్టుకొని ఎత్తుకొని వచ్చాం.
ఇద్దరిని చెరకు చేత పట్టుకుంటారా? అలా స్కూల్ పిల్లలు చెరకు చేత పట్టుకుంటారు. చెప్పండి, ఆలోచించండి. ముసలాంని కాపాడతారా, ఆ కుర్రామని కాపాడతారా?
ఎవరైతే దగ్గరలో అందుబాటులో ఉంటారో వాళ్ళని కాపాడు.
ఎందుకంటే ఎట్టా కొన్నాళ్ళంటే పోవాల్సింది కాబట్టి కు- కుర్రామ అయితే ఇంకా ఏజ్ లైఫ్ ఉంటుంది కాబట్టి.
ఓ, మీరు కాపాడారనే పేరుతో మీకు లైఫ్ ఇచ్చిద్దని.
నాకొద్దు ఆ లైఫ్.
సరే, అబ్బాయిలు వారానికి ఎన్నిసార్లు స్నానం చేస్తారు?
ప్రతి daily two times.
Daily two టైమ్సా?
కాదు, అది వర్షాకాలం అయితే టూ డేస్కి వన్ టైం చేస్తారు.
టూ డేస్ వన్ టైం. ఇప్పుడు చేయలేదు అయితే?
ఇప్పుడు నేను నిన్న చేసిన, ఇప్పుడు చేయలే ఇంకా.
చేయలేదు. ఎప్పుడు మళ్ళీ నెక్స్ట్ వీకా?
నెక్స్ట్ వీక్ ఏం కాదు, మళ్ళీ టుమారో చేస్తా.
మళ్ళీ టుమారో. అబ్బో, మీరు?
మేము డైలీ.
డైలీ డైలీ చేస్తారా స్నానం అబ్బాయి?
అతనికి
వన్ టైమే వీడు.
వన్ టైం మరి డైలీ
డైలీ వన్ టైమే.
ఇప్పుడు మీడియం ఉంటారు కాబట్టి టూ టైమ్స్ అని చెప్తా.
అర్థమైంది.
ఎప్పుడన్నా మీరు గర్ల్స్ హాస్టల్లోకి ఒకసారైనా దూకెళ్ళాలనుకున్నారా?
మామూలు అయితే వెళ్ళాం.
ఓ
వెళ్ళారా?
వెళ్ళాం.
ఎప్పుడు పోయినావురా?
ఉద్యోగానికి వెళ్ళారా లేకపోతే దూకెళ్ళారా?
మామూలుగా వెళ్ళాం.
పోతాడు.
ఆహా, దూకెళ్ళారా?
దూకెళ్ళాం మామూలుగా గేట్ ముందు.
మరి రానిచ్చారా లోపలికి?
రానిచ్చారు.
ఎట్లా రానిచ్చారు?
చెల్లెలు ఉందని పోయినా.
చెల్లెలు అందరు. నిజంగా మీ చెల్లి ఉందా హాస్టల్లో?
లేదు, కానీ ఉందని పోయా.
మరి ఏమన్నారు వాళ్ళు?
ఏమనలేదు, చూసేసి ఎత్తాం వాళ్ళ.
చూసేసి వచ్చారా? చూసారా ఎంత మగవాళ్ళు ఎంత ఎంత తెగించారు?
నిజాయితీ పరుడు.
ఎగియడం ఏముంది, అమ్మాయిల కోసం ఎంత దూరం అయినా వెళ్తాం.
దూరం అని పోతారా? ఇక్కడ నుంచి సికింద్రాబాద్ దాకా నడుచుకుని వెళ్ళండి అయితే.
నడుచుకుంటూ వెళ్ళాం.
అక్కడ ఉంటేనే కదా వీనికి తెలిసిన అమ్మాయిలు పోనీకి.
కర్మ.
Okay, thank you, thank you so much.